కాళ్ళ స్ట్రెంగ్థనింగ్కి, మన బాడీ బ్యాలెన్సింగ్కి ఉపయోగపడే రెండు స్పెషల్ వ్యాయామాలు ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముందుగా స్ట్రైట్గా నుంచున్న తర్వాత చేతిలో ఒక చిన్న సైజ్ బాల్ని తీసుకుని రెండు చేతుల్ని అట్లా చాపేసి భుజాలకి సమాంతరంగా ముందుకు తీసుకొచ్చి అట్లా పెట్టాలి. ముందుగా కుడి కాలుని మోకాలు వంచకుండా స్ట్రైట్గా చాపాలి. అట్లా మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళాలి. ఎడమ కాలు మీద బాడీ అంతటిని బ్యాలెన్స్ చేస్తూ కుడి కాలుని అటు పైకి తొంటి హైట్ వరకు అట్లా తీసుకెళ్తాం, మళ్ళీ వెనక్కి, మళ్ళీ ముందుకి వెనక్కి, అట్లా రైట్ లెగ్ ఎక్సర్సైజ్ కంటిన్యూస్గా చేస్తూ ఒక కాలు మీదే బాడీని బ్యాలెన్స్ చేస్తూ చేతిలో చూడండి, ఎడం చేతిలో నుంచి బాల్ని కుడి చేతిలోకి, కుడి చేతిలోంచి బాల్ని ఎడమ చేతికి అదే డిస్టెన్స్లో ఉంచి విసురుతూ ఉంటాం. అట్లా క్యాచ్ చేయాలి. కుడి కాలికి వ్యాయామం ఇట్లా చేసిన తర్వాత ఈసారి చేతులు అట్లాగే ఉంచి బాల్ని అలాగే ఉంచి కుడి కాలు మీద నుంచి ఉంటాం, ఎడమ కాలుని లేపి ముందుకి అటు వెనక్కి. అదేవిధంగా కంటిన్యూస్గా మూమెంట్, కానీ ఎక్కడ బాడీలో బ్యాలెన్స్ మనం తప్పకూడదు. ఎదురుగుండా ఒకే దృశ్యాన్ని చూస్తూ అట్లాగే ఎక్సర్సైజ్ చేస్తూ మధ్యలో బాల్ని మాత్రం మార్చాలి. కుడి చేతి నుంచి ఎడమ చేతి వైపు, ఎడమ నుంచి కుడి వైపుకి, ఇట్లా ఒక ఇరవై ముప్పై రౌండ్స్ మళ్ళా చేస్తాం. కాళ్ళ బలానికి, పిక్క బలానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఇక రెండో వ్యాయామంగా ఎడమ కాలు మీద నుంచుంటాం, కుడి కాలుని మోకాళ్ళ దగ్గర మడిచి ఏకపాదం మీద బ్యాలెన్స్గా ఉండేటట్లు చేయాలి. ఇప్పుడు రెండు చేతుల్ని అట్లా చాపేసి మెల్లగా చేతుల్ని ముందుకి భుజాలకి సమాంతరంగా అట్లా తీసుకొచ్చి కాలు మీద తూలిపోకుండా బ్యాలెన్స్గా ఉంటూ బాల్ని కుడి చేతిలోంచి ఎడమ చేతిలోకి, ఎడమ చేతిలోంచి కుడి చేతిలోకి అలా వేసేస్తాం. ఇలా ఒక నిమిషం అన్నా సరే బ్యాలెన్స్ చేయటానికి మనం ప్రాక్టీస్ చేయాలి. అట్లా ఎడమ కాలు మీద బాడీని బ్యాలెన్స్ చేయటం అయిన తర్వాత ఈసారి కుడి కాలు మీద బ్యాలెన్స్ చేయటం. కుడి కాలుని ఆనిచ్చేస్తారు, ఎడమ కాలుని మోకాలు దగ్గర మడిచి ఎడమ పాదాన్ని కుడి తొడ మీద అట్లా పెట్టుకుని అదే విధముగా మళ్ళా బ్యాలెన్స్. అంటే ఒంటి కాలు మీద నుంచున్న ఎక్కడా మనం తోలకూడదు, పడిపోకుండా ఉండాలి అంటే ఎదురుగుండా ఒకే స్పాట్ మీద మన చూపుని కేంద్రీకృతం చేసి ఫోకస్ అక్కడ లగ్నం చేస్తూ చాలు, బ్యాలెన్స్గా ఉంటాం. మనసు అటు ఇటు వెళ్ళిందా, చూపు అటు ఇటు మారిందా మనం కింద పడిపోతాం. ఇట్లా ఒక నిమిషం మళ్ళా కుడి కాలు మీద బ్యాలెన్స్ చేస్తూ ప్రాక్టీస్ అయితే బాగుంటుంది.